ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, సుప్రీం కోర్టు నుండి ఒక పెద్ద ఆదేశం వచ్చిందండి. ఏ స్టేట్స్లో అయితే యాంటీ కన్వర్షన్ బిల్స్ అనేది పాస్ అయ్యాయో దాని గురించి ఒక బిగ్ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ జస్టిస్ బిఆర్ గవై గారు అడిగిన ప్రశ్నలకు సమాధానము ఫోర్ వీక్స్ లోపల సబ్మిట్ చేయాలని ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఏం మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడారో, పాయింట్స్ ఏంటిది అనే దాని గురించి నేను ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు అని అంటే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే వీడియో రీచ్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేస్తే నాలాంటి వాళ్ళకు ప్రోత్సాహం దొరుకుతుంది, ఇంకా ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి ఒక ఎంకరేజ్మెంట్. సో ఫ్రెండ్స్, ఏం జరిగిందో నేను ఇప్పుడు మీకు చదివి వినిపించబోతున్నాను. ఒక్కసారి మీరు ఈ ఇన్ఫర్మేషన్స్ అనేది క్లియర్గా వినండి. సుప్రీం కోర్టు అంట తొమ్మిది రాష్ట్రాల ప్రభుత్వాలకు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఫస్ట్ ప్రశ్న మత స్వేచ్ఛకు సంబంధించింది. రాజ్యాంగము ఇచ్చిన హక్కులను ఈ మత మార్పిడి బిల్ ఏదైతే ఉన్నాయో అది దాని ప్రకారంగా కంటిన్యూగా ఎఫెక్టబుల్ are not అనే ప్రశ్న ఇక్కడ అడుగుతున్నారు. రెండోది, మతాంతరమ వివాహాల జంటలకు ఈ చట్టాలు వేధింపులకు గురి చేస్తున్నాయా అనేది రెండు ప్రశ్న. మూడోది, మోసపరితమైన మత మార్పిడి. ఇది చాలా ఇంపార్టెంట్, ఈ వర్డ్ వినండి మీరు. మోసం అనే పదానికి చట్టాలు సరిగా నిర్వహించాయా లేదా? చట్టాలపై పూర్తి వివరాలతో నాలుగు వారాలలో సమాధానం ఇవ్వాలని కోర్టు ఈ రాష్ట్రాలను ఆదేశించింది. మరి ఏ ఏ రాష్ట్రాలు అనంటే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, హర్యానా, ఛత్తీస్గఢ్, కర్ణాటక. ఇందులో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాలలో చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయంట. ముఖ్యంగా ఎలాంటి చట్టాలు ఉన్నాయంట? బలవంతపు లేదా మోసపూరిత మత మార్పిడులకు పేర్లతో యావత్ జీవ కారాగార శిక్ష ఉంది. దీంతో పాటు భారీ జరిమానా విధించారు. ఈ చట్టాలు లౌకిక రాజ్య సూత్రాలకు వ్యతిరేకంగా ఉన్నాయని పిటిషనర్లు ఆరోపిస్తున్నారు. మత మార్పిడికి లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ అంటే ఏంటి నాకు ఇప్పుడు దాకా అర్థం కాలేదు. దీంతో పాటు భారీ జుర్మానా అంట, ఆర్థికంగా కొట్టేస్తున్నారు అతడికి. ఒకవేళ లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ చేస్తే అతను సమాజంలో ఎవరితో కలవకుండా, వాళ్ళ కుటుంబం రోడ్డు పైన వచ్చినా ఎలాంటి ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి. అంటే ఈ యాంటీ కన్వర్షన్ బిల్లో ఉన్న ఇలాంటి చట్టాలు, ఈ చట్టాలు చాలా వివాదపూర్వకంగా మనకు కనిపిస్తూ ఉన్నది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫోర్ వీక్స్ లోపల కావాల్సిన ఇన్ఫర్మేషన్స్ అనేది ఈ రాష్ట్రాలన్నీ ఇవ్వాలి. దీని తర్వాత జస్టిస్ గారు ఏం మాట్లాడతారు, ఎలాంటి డిస్కషన్స్ తీసుకుంటారు, దీనిపైన స్టే పెడతారా లేకపోతే దీని జడ్జిమెంట్ ఉంటుందా అనేది మనం ముందు చూడాలి. సో యాంటీ కన్వర్జన్ బిల్ పైన నేను రెగ్యులర్గా మీకు ఎన్నో వీడియోస్ పంపించినాను. ఒకసారి రాజస్థాన్లో జరిగిన యాంటీ కన్వర్షన్ బిల్ గురించి కూడా నేను ఒక వీడియో పెట్టాను. మీకు ఒకవేళ వీలైతే నా ఛానల్ తర్వాత ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ దాంట్లో నేను దాచిపెట్టాను, మీరు చాలా క్లియర్గా మీరు చూడాలి. ఇంకొకటి ఆడియో పోడ్కాస్ట్ అనేది నేను ఒకటి పెట్టాను. ఇది కేవలము ఆడియో మాత్రమే ఉంటుంది. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఒక న్యూస్ లాగా మీ ముందు నేను వినిపించడానికి ట్రై చేస్తున్నాను. మీరు ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు వినొచ్చు, లేదా మీరు కారులో పోతున్నప్పుడు వినొచ్చు, వీలైతే ఏదైనా పని చేస్తున్నప్పుడు జస్ట్ ఆడియో పెట్టేసి మీరు ఈ వీడియో సారీ ఈ న్యూస్ని మీరు వినొచ్చు. అందుకనే అందరికీ అనుకూలంగా ఉండాలని ఈ ఆడియో పాడ్కాస్ట్ అనేది లేకపోతే ఆడియో న్యూస్ అప్డేట్ అనేది మీ ముందు తీసుకురాబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మత మార్పిడి చట్టము, ఇప్పటికే ఎన్నో మత మార్పిడి చట్టాలు అనేది మనం చూస్తున్నాము. ఎన్నో ఎంతో మంది పాస్టర్లు జైల్లో ఎందుకున్నారు అనేది కూడా వాళ్ళకి తెలీదు. ఎంతో మంది ముస్లిం సహోదరులు కూడా జైల్లో ఉన్నారని తెలీదు. రీజన్ ఒకటే, యాంటీ కన్వర్షన్ బిల్. ఏం చేశారు అనేది ఇప్పటి వరకు ఎవ్వరి దగ్గర సరి అయిన ప్రూఫ్ లేదు. కానీ కేవలం ఆరోపణ వల్ల మాత్రమే చాలా మంది సేవకులు, పాస్టర్లు, అదేవిధంగా ముస్లిం సహోదరులు కూడా జైల్లో తన జీవితాన్ని గడుపుతున్నారు. ముఖ్యంగా క్రైస్తవులపైన మాఫ్ కన్వర్జన్ మాఫియా అని పేరు పెడుతున్నారు. ముస్లిమ్స్ వాళ్ళకు లవ్ జిహాద్ అని పేరు పెడుతున్నారు. కన్వర్జన్ మాఫియా అంటే ఏంటిదంటే, మనలాంటి వాళ్ళంట ఊర్లోకి వెళ్తారంట. ఊర్లో వెళ్ళి పాపం అమాయకమైన ప్రజలు ఎవరైతే ఉంటారో, చదువులేని అనాగరికత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకంట మనము ప్రలోభిస్తామంట, మాటల్లో తిప్పేస్తామంట, తర్వాత వాళ్ళకు డబ్బులు ఇచ్చి క్రీస్తు వైపు నడిపిస్తున్నామంట, డబ్బులు ఇచ్చి క్రిస్టియానిటీలో కన్వర్ట్ చేస్తున్నామంట. ఇంకా కొంతమంది పనికి మాలిన వాళ్ళు చెప్పే మాట ఏంటిదంటే, రెండు వేల ముప్పై లోపల అంట క్రైస్తవ జనాభా బాగా పెరిగిపోతుందంట. దీని గురించి నేను రాబోయే రోజుల్లో కొన్ని వీడియోస్ నేను చూపెడతాను. హిందూస్ కానీ మన దేశంలో ఉన్న మెజారిటీస్ కానీ మైనారిటీలో మారే అవకాశాలు ఉన్నాయని ఈ మత మార్పిడి బిల్ అనేది మేము తీసుకొని వచ్చాము అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది లవ్ జిహాద్ అంటున్నారు. లవ్ జిహాద్ అంటే ఏంటిది మీకు బాగా తెలుసు. ఈ లవ్ జిహాద్ అనేది ఎవరైనా ఒక ముస్లిం వ్యక్తి కానీ, అంటే apart from the Hindu, Hindu కాకుండా వేరే మతానికి సంబంధించిన వాళ్ళు ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈ హిందూ అమ్మాయి అనేది ఆ కల్చర్లో వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ ద్వారా పిల్లలు కంటున్నారు కాబట్టి ఇలా పిల్లలు కంటూ దేశంలో ఉన్న పాపులేషన్ని ఒక మతానికి సంబంధించిన వాళ్ళు పెంచుతున్నారు. దీని ద్వారా మెజారిటీ మైనారిటీగా అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్తూ కూడా కొన్ని ప్రొపగాండాస్ నరేటివ్ అనేది ఫిక్స్ అయిపోయినాయి, ఆల్రెడీ నడుస్తున్నాయి కూడా.
మీరు చాలా చోట చూడండి, మొన్న రీసెంట్గా వరంగల్లో ఒక కేసు అయింది. అక్కడ కూడా లవ్ జిహాద్ అని పేరు వాడుతున్నారు, అదేవిధంగా కన్వర్జన్ అని చెప్తున్నారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి మీరు, ఇంత దారుణంగా ఇంత భయంకరంగా క్రైస్తవుల పైన ఆరోపణలు వేస్తూ ఉంటే చట్టము చూస్తుంది, ప్రభుత్వాలు చూస్తున్నారు, అయినా కూడా దీని గురించి ఎలాంటి టాపిక్ తీస్తలేరు, ఎలాంటి మాటలు మాట్లాడతలేరు అని అంటే మరి వాళ్ళ ఆలోచన ఏంటిదో మనకైతే తెలియదు. బట్ స్టిల్ దీనిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము. రెండోది యూట్యూబర్స్. సోషల్ మీడియాలో ఈ రోజు క్రైస్తవుల పైన చల్లుతున్న బురద ఏదో ఇంత అంతో కాదండి. ఎవరో ఇద్దరిని కూర్చోబెడుతున్నారు, ఎవరో ఇద్దరిని కూర్చోబెడుతున్నారు, వాంటెడ్లీ డెలిబరేట్లీ క్వశ్చన్స్ అడుగుతున్నారు, రెచ్చగొట్టేలాగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. రెచ్చగొట్టే క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారంటే, మీ బైబిల్ అంతా భూతు పుస్తకం అంట, మీ యేసుక్రీస్తు ఎడారి దేవుడు అంట, మరీ అట్లా అంట, మీ బైబిల్లో అన్ని బూతులే ఉన్నాయని అని ఒక పనికి మళ్ళీ ఒక యాంకర్ చెప్తా ఉన్నాడు. అంటే యాంకర్ పని ఏంటిది? యాంకర్ న్యూట్రల్గా క్వశ్చన్ అడుగుతాడు, రెండు పక్షాల తరఫు నుంచి మాట్లాడతారు. ఇది యాంకర్ చేయాల్సిన పని. ఇప్పుడు యాంకర్ చేస్తున్న పని ఏంటిదంటే, ఇప్పుడు వీడే ఒక మతానికి సపోర్టివ్గా మాట్లాడుతూ ఒక నరేటివ్ ఇతనే క్రియేట్ చేస్తూ కొందరికి సపోర్ట్ చేస్తూ క్వశ్చన్స్ అనేది క్రైస్తవులకు అడుగుతున్నారు. అదే వాళ్ళ వ్యక్తులు రాగానే వాళ్ళ దగ్గర గురుగారు అయ్యగారు అని చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. పాస్టర్లు అందరూ దొంగలంట కదా అని ప్రశ్నలు అడుగుతారు. సిగ్గు లేకుండా మన వాళ్ళు కూడా ఎందుకు పోతారో నాకు అర్థం కాదు. అసలు ఇలాంటి డీవీ మీడియా డిబేట్స్కి పోవాల్సిన అవసరత లేదు అని వందసారి ఎంతో మంది సేవకులు చెప్పిన మన వాళ్ళు మాత్రం కంటిన్యూగా పోతూనే ఉన్నారు. మరి ఎందుకు పోయి క్రైస్తవుల పరువు నాశనం చేస్తున్నారో నాకు అర్థం కాదు. కానీ అక్కడ పోయి నాకు అన్నీ తెలుసు, నేను ఏదో చెప్పేస్తాను, నా దగ్గర ఉన్న టాలెంట్ అంతా బయట పెట్టేస్తాను అంటే అది మన మూర్ఖత్వము. వాళ్ళు ఖచ్చితంగా మీ మోట ద్వారా మీ నోట ద్వారా వాళ్ళు కంపల్సరీగా రెచ్చగొట్టే మాటలు తీయాలనే ట్రై చేస్తున్నారు. ఆ రెచ్చగొడుతూ ప్రజలకు ఇంకా రెచ్చగొట్టేలాగా చేస్తున్నారు. అందుకనే అంటాను ఫ్రెండ్స్, ఒక నరేటివ్ క్రియేట్ అయింది. కొన్ని ఛానల్స్ దీని మీదనే ఆధారపడి బతుకుతుంది, కొన్ని ఛానల్స్ దీని మీదనే నడిపిస్తున్నారు. అందుకనే ఇలాంటి విషయాలపైన జాగ్రత్తగా ఉండాలి. రోజు రోజుకి క్రైస్తవులు ఇంత క్రిస్టియానిటీని ఎందుకు కావాలని టార్గెట్ చేస్తున్నారు అని అంటే ఒక ఎజెండా క్రియేట్ అయింది కాబట్టి. ఈ ఎజెండా ఏంటిది అని అంటే కేవలము ఈ కన్వర్జన్ పేరు మీద క్రైస్తవులను టార్గెట్ చేయాలి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, కన్వర్జన్ ఎక్కడ జరుగుతుంది అని అంటే యాక్చువల్గా మీరు నంబర్స్ ప్రకారంగా చూస్తే, న్యూస్ రిపోర్ట్స్ ప్రకారంగా చూస్తే మీకు ఎక్కడ కనపడదు. కానీ ఈ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మీకు రోజు రోజుకి సంవత్సరానికి ముప్పై వేల మంది, నలభై వేల మంది, ఆ అంత ఇంత అని చెప్తూ వీళ్ళు ఎక్కువగా రెచ్చగొట్టి సాధారణమైన ప్రజలకు ఎవరైతే వచ్చిన ప్రతి న్యూస్ని అవును కరెక్ట్ ఇది ఇమీడియట్గా ఫార్వర్డ్ చేయాలి అని అనుకుంటారు చూసారా, ఇలాంటి వాళ్ళనే టార్గెట్ చేస్తూ ఇలాంటి మెసేజెస్ పంపిస్తారు.
యవనస్తులను రెచ్చగొడుతున్నారు. సైన్స్, టెక్నాలజీ ఇలాంటి విషయాలలో ఒకప్పుడు యవనస్తులు ముందుకుండేవాళ్ళు. ఇప్పుడు యవనస్తులు ఈ రిలీజన్ పైననే ఎక్కువ ఉన్నారు. రైట్, రిలీజన్ పైన ఉంటే తప్పేం లేదు, వాళ్ళ రిలీజన్ని వాళ్ళు అర్థం చేసుకుంటే ఇంకా మంచిది. కానీ రిలీజన్ పేరు మీద ఎదుటి వాని రిలీజన్ పైన దాడులు చేయడము, వాళ్ళను నెగిటివ్గా చూపెట్టడము, నెగిటివ్ నరేషన్ క్రియేట్ చేయడం అనేది ఇది ఏమాత్రము మంచిది కాదు. సో ఫ్రెండ్స్, ఇప్పటికీ సుప్రీం కోర్టు ద్వారా కొన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ యాంటీ కన్వర్షన్ బిల్ పైన Supreme Court four weeks time అడిగింది. సో దీని తర్వాత ఏం జరగబోతుందో మనము ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా చూపెట్టబోతున్నాము. మా ఛానల్ మీకు నిజంగా ఇన్ఫర్మేటివ్గా ఉంటే మా ఛానల్కి మీరు షేర్ చేయడానికి ట్రై చేయండి. God bless you all. Have a great day.